ఈ ఒక పాప పుట్టినరోజు సందర్భంగా ఇచ్చారు మాకు హేమలత అని. మరి ఆవిడ ఏ పనికి వెళ్ళలేరా?
ఆవిడేటి వెళ్ళలేదు.
ఆహాహా. మీ ఇద్దరు ఇంటికాడ. పెన్షన్ వస్తుందా?
లేదండి.
పెన్షన్ కూడా రావట్లేదు. అయితే మీరు ఏది తెస్తే దాంతోనే ఉపాధి వీడికి.
ఉమ్,
సరే, మరి అమ్మ సేవ ఫౌండేషన్ అనేది షికారుగించి అనమాట.
ఉమ్,
ఇలా లేని వాళ్ళందరికీ కొద్దిగా నిత్యావసర సరుకులు నెలకు సరిపడా ఇలా అందిస్తుంటాం, వెతికి వెతికి వెళ్ళి ఇంటి ప్రతి ఇంటికి వెళ్ళి. అంతకుముందు ఒకసారి వచ్చాం మీ ఇంటికి, మీకు గుర్తుందా? అక్కడ సహాయం చేసేటప్పుడే ఎలా వీళ్ళ పరిస్థితి ఏంటి కనుక్కోవడానికి వచ్చాం.
ఇక్కడ బాబు
వీళ్ళు చెప్పారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కొందరు చెప్పారు లేని వాళ్ళే అనేసి.
ఉమ్.
ఇలా ఎవరు పెడితే వాళ్ళకి ఇవ్వం మేము, కనుక్కున్న తర్వాత పూర్తిగా వాళ్ళు పేదవాళ్ళంటేనే ఇలా అందిస్తుంటాం.
అవును.
సరే, అయితే అందరికి ఉపయోగించుకోండి. మీకు పెన్షన్ మరి ఎందువల్ల రావట్లేదు?
పాపం.
వయసు ఏమైనా ఇదే?
అప్పుడు తక్కువ నుంచి నేను ఉంది.
ఫస్ట్ నాకుంది, ఆ తర్వాత
అవునా? అయ్యో, చాలా మంది మేము వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి సమస్యలే. పెన్షన్ రాని వాళ్ళు ఎవరెవరికో వస్తున్నాయి కానీ కొన్ని అర్హులు అయ్యి ఉండి పేదవాళ్ళకి కొంతమందికి రావట్లేదు. వాళ్ళకి వస్తే ఇలాంటివి మేము సహాయం చేయని అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి అది సరిపోతుంది. నిన్న దసరా చేసుకున్నారు అయితే?
చేసుకో అలాగే చేసుకోవాలి, ఎలా చేస్తారు పూజ
ఆ
దసరా చేస్తుంది అదే అన్నం పడిపోయింది.
చేసుకోవాలి.
మేమందరం రోడ్డు మీదకి వస్తాము. అయ్యి ఆ తాటి చెట్లో ఎక్కడ పడిపోతుంది ఏంటని భయం వేసి
వస్తే పర్వాలేదు. ఆర్థికంగా మీకు మీరు తెచ్చింది తప్ప మరి అంతకు మించి ఇంకేం లేదా?
మరి ఏటి లేదు.
ఇంకేం లేదు.
ఆహాహా.
ఇవి తెచ్చింది ఆధారం కానీ ఇంక రెండోది ఏటి ఆధారం.
మీరు ఒక ఒక పనికి మాత్రమే వెళ్ళగలరు, స్కూల్కి మాత్రమే, అంతే.
స్కూల్ ఆవిడే
మీకు ఇక మీరు బియ్యం అవి సరిపోతున్నాయా మరి మీకు? మీ విలేజెస్ లో ప్రతి ఒక్కరిని కూడా ఇలాంటి వెతికి మరీ ఇలాగ అందిస్తుంటాం. అంటే వాళ్ళకి ఇది ఇవ్వడం వల్ల వాళ్ళ పేదరికం పోతుందని కాదు, వాళ్ళకి ఎంతో కొంత ఆ నెలకి సరిపడగానే సంతోషంగా తింటారు కదా మూడు పూటల అనే ఉద్దేశంతోనే. ఆ సరే, ఇతను కూడా చెప్పారు మాకు, కొద్దిగా ఉన్నారు బామ్మర్ది.
చెప్పారు, మీరు కూడా చెప్పారు ఎలాగ నాకు ఆ గుర్తు.
ఆ ఆ వీళ్ళందరూ చెప్పడంతో మేము ఇక్కడ రాగలిగాం. ఒకరు చెప్పి చెప్తే రాము అనమాట. బాగా వాళ్ళు జెన్యున్ గా పేదవాళ్ళకు ఉంటేనే ఇటువంటి మేము సహాయం అందిస్తుంటాం.
అమ్మ సేవ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే కుర్రవాళ్ళు అయ్యి ఉండి కూడా, తక్కువ వయసులో ఉండి కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఎంతో మనసులో దృఢ సంకల్పం ఉంటే కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయలేం. ఎందుకంటే రాజకీయంలో సేవ చేస్తేనే ఏదో రా చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. అటువంటిది వీళ్ళకి ఏ లబ్ధి లేకుండా, ఏది ఆశించకుండా ఓన్లీ సేవ చేయడం అనేది అది పూర్వజన్మ సుకృతం. వాళ్ళకి వచ్చేసరికి ఇంకా మ- మంచి ముందు ముందుగా మ- ఇంకా మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను. ఆ దేవుడి ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మ సేవ ఫౌండేషన్ మన సురేష్ గారు నన్ను వచ్చేసరికి గతసారి కలవడం జరిగింది. బావగారు ఇలాగ వచ్చేసరికి మీ ఊర్లో పరిస్థితి ఏంటి, ఎవరైనా ఉన్నారని అనేసి అడిగితే ఇలాగ పలానా సరి సూర్యనారాయణ అనేసి ఉన్నారు, వాళ్ళకి ఆ ఆ ఒక్క అమ్మాయి మీద ఆధారపడి బతుకుతారు, వాళ్ళకి ఏ విధమైన ఆర్థిక స్తోమత లేదు అని చెప్తే ఖచ్చితంగా బావగారు మేము వచ్చేసరికి మాకు చేతనైనంత వరకు మేము సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. అదే విధంగా మాట నిలబెట్టుకొని ఈ రోజు వచ్చి వాళ్ళకి తోచినంత సహాయం చేసి ఒక నెల రెండు నెలలకు సరిపడిన సరుకులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ అమ్మా సేవ ఫౌండేషన్ లో ఉన్నటువంటి ప్రతి సభ్యులకి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చేసరికి ఆ దేవుడు ఆ దుర్గామాత ఎల్లవేళలా చల్లగా చూసి చల్లగా కాపాడి, అలాగే ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఎక్కడ నలుమూలలో ఉన్న అమ్మ సేవ ఫౌండేషన్ వచ్చేసరికి విస్తరించి నలుమూల ఈ శికారగంజి గ్రామానికి అలాగే దత్తిరాజేరు మండలానికి విజయనగరం జిల్లాకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే ఎన్నిసార్లు చెప్పినా ఈ విషయం అయితే తక్కువే. అమ్మ సేవ ఫౌండేషన్ వారికి ఖచ్చితంగా ఈసారి మీకు ఎక్కడ సమస్య ఉన్నా నా వంతుగా వచ్చేసరికి నేను సహాయం చేస్తాను. ఖచ్చితంగా మీలో నేను ఒక సభ్యుడిగా అవుతానని కోరుకుంటున్నాను.
Thank you, thank you బాబు గారు.
Thank you అమ్మ సేవ foundation సభ్యులందరికీ thank you thank you
Thank you, thank Thank you అమ్మ. మీలా ఇలాంటి వాళ్ళ నాయకులు మీ ఊర్లో ఉండడం కూడా మా ఇక ఇదే. మా కొన్ని విలేజ్లు చూస్తున్న నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు ఇటువంటి వాళ్ళు. మేము వెళ్ళి చూస్తే అయ్యో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఇన్ని చేసిన నాయకులు వీళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదని మేము అనుకుంటున్నాం. కానీ మనం అనుకోవడం తప్ప వాళ్ళని వెళ్ళి అడగలేం. కానీ వీళ్ళు ముందుకు వచ్చి మీలాంటి వాళ్ళ పేర్లు చెప్పి మీ ద్వారా మేము చేసింది కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు చేసింది చెప్పారు, విన్నాను. చాలా ధన్యవాదం. సరే, మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఏమైనా అవసరం అయితే మాకు ఫోన్ చేయండి. మా హాస్పిటల్కి అయినా తర్వాత ఇలా తినడానికి ఎప్పుడైనా సరే అలాంటప్పుడు మాకు ఒక ఫోన్ చేయండి. వీళ్ళు సంప్రదించిన మీరు చూసే ఉంటారు కదా, మేము విలేజెస్ లోనే పని చేస్తాం. పని చేసుకొని ఇక ఖాళీగా ఉన్న సమయంలో ఇలాంటివన్నీ మా దగ్గర పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సరేనా? ఓకే.
Thank you.